నమస్తే అండి. ఓం గం గణపతే నమః. ఈరోజు ఈ వీడియోలో మాకు చాలా దగ్గర ఆత్మీయులు స్వస్తిక్ గురించి నీకు తెలిసినవి వీడియో చేయమ్మా అని అన్నారు. అందుకని నాకు తెలిసినంత మటుకు స్వస్తిక్ యొక్క ప్రాధాన్యత, అది ఎలా పుట్టింది, ఏ ఏ దేశాల్లో ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో, ఏ ఏ మతం వాళ్ళు ఎలా ఎలా ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారు, ఎంత ప్రాధాన్యత ఇస్తారో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం అన్నమాట. ముందుగా స్వస్తిక్ ప్రాధాన్యత, ఆ ఆ గుర్తు, స్వస్తిక్ గుర్తు వెనక ఉన్న చరిత్ర గురించి మనం తెలుసుకుందాం. స్వస్తిక్ అంటే శుభానికి సంకేతమైన సంకేతమైన స్వస్తిక్. సంస్కృతంలో స్వస్తిక్ అంటే సు అంటే మంచి, అస్థి అంటే కలగడం, మంచిని కలిగించడం. స్వస్తిక్ అంటే దిగ్విజయం. ఓంకారం తర్వాత మన హిందూ మతంలో అంత ప్రాముఖ్యతను కలిగిన చిహ్నం స్వస్తిక్. జీవన చక్రాన్ని స్వస్తిక్ సూచిస్తుంది. స్వస్తిక్ గుర్తులో ఉండే నాలుగు గదులు లాగా ఉంటాయి కదా, ప్లస్ మధ్యలో ఉంటుంది చూడండి, అలాగో ఆ నాలుగు గదుల్లో యొక్క ఉద్దేశం ఏంటంటే స్వర్గం, నరకం, మానవుడు, జంతు జలాలను సూచిస్తాయన్నమాట అని కొన్ని అభిప్రాయాలు ఉన్నాయి. వివిధ మతాలలో స్వస్తిక్ స్వస్తిక్ హిందూ మతంలో అత్యంత ప్రాముఖ్యం కలిగిన స్వస్తిక్ గుర్తు హిందూ మత ఆచారాలను అనుసరించే బౌద్ధ, జైన మతాల్లో కూడా ఈ స్వస్తిక్ కనిపిస్తుంది అనమాట. ఉక్రెయిను, ఇథియోపియా, అమెరికా, జపాన్ దేశాల్లో అత్యంత ప్రాముఖ్యత కలిగి ఉంది. ప్రపంచ నలుమూలలో కూడా స్వస్తిక్ గుర్తును శుభానికి, అదృష్టానికి చిహ్నంగా భావిస్తారు. స్వస్తిక్ మూ మూలాలు పన్నెండు వేల సంవత్సరాల నాటి కాలం స్వ కాలంలో స్వస్తిక్ గుర్తు ఉక్రెయిన్లో లభించిందనమాట. స్వ పాశ్చాత్య దేశాల్లోని ప్రార్థనా మందిరాలలో, ప్రసిద్ధ కట్టడాల్లోనూ స్వస్తిక్ గుర్తు కనబడుతుంది. స్వస్తిక్ గుర్తు హిందూ మతాల్లో నుండే ప్రపంచ దేశాలకు వ్యాపించిందని పరిశోధకులు నిర్ధారించారన్నమాట. ప్రపంచ దేశాల్లో అన్నిటికన్నా సాంస్కృతిక సాంప్రదాయ ఆచార వ్యవహారాల్లో అతి పురాతనమైనది హిందూ సాంప్రదాయం. ఈ స్వస్తిక్ ఆకారము సవ్య దిశగా ఉంటుంది. విష్ణువు చేతిలో ఉండే సుదర్శన చక్రం లాగా చెడును నివారించే శుభాలను కలిగిస్తుంది. అందుకే ఇంటికి, వ్యాపార సంస్థలకు, వాహనాలలో ఈ స్వస్తిక్ ఆకారాన్ని ఎదురుగా ఉంచి నెగిటివ్ ఎనర్జీని ఈ స్వస్తిక్ ఉన్న చోట రానివ్వకుండా కాపాడుతుందన్నమాట. అందుకే ప్రతి శుభకార్యంలో ఈ స్వస్తిక్ ఆకారాన్ని వేస్తారు. గృహప్రవేశాలలో, పెళ్లి పత్రికల్లో, వాహన పూజలలో, నూతన యంత్రాల్లో వాడే సమయాలలో, పూజల్లో ప్రధాన పాత్ర పోషిస్తాయి అన్నమాట. ఇట్టి గుమ్ ఇంటి గుమ్మం కట్టుకుంటే దృ దృష్టి దోషాల నుండి కాపాడుతుంది అని విశ్వసిస్తారన్నమాట.
ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే వేద మంత్రోచ్చారణ చేసేటప్పుడు ఓం శబ్దం తర్వాత స్వస్తి అనే పదం విరివిగా వాడటం మనం గమనిస్తూ ఉంటాం. అంటే మనం ఏ పని ప్రారంభించినా ఆ కార్యంలో విఘ్నం కలగకూడదనే భావంతో చేస్తుంటారనమాట. ఈ విధంగా నేను ఈ వీడియోలో స్వస్తిక్ యొక్క ప్రాధాన్యత గురించి చెప్పాను కదా, అది మీరు తెలుసుకొని మీరు కూడా అది మీరు ఎక్కడ శుభకార్యాలు చేసుకునేటప్పుడు వీధి గుమ్మంలో నెగటివ్ రాకుండా ఉండటానికి ఈ స్వస్తిక్ గుర్తుని పసుపుతోటి, గంధంతో, కుంకుమతోటి వేసుకోవచ్చు అన్నమాట, పూలతోటి. సర్వే జనా సుఖినో భవంతు.